Hi, hello, welcome to our channel. So Devara movie release అయ్యి మిక్స్డ్ టాక్తో ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఇప్పటి వరకు కలెక్షన్స్ తెచ్చుకుంది. సో ఇకపై కూడా ఇంకా ఎంతవరకు వెళ్తుందని కూడా మనం చెప్పలేం. బట్ ఇప్పుడు అందరి కాన్సన్ట్రేషన్ దేవరా వన్ అంత పెద్ద హిట్ బ్లాక్ బస్టర్ అయ్యాక దేవరా టూ ఎలా ఉండబోతుంది, సో దాని మీద ఎక్స్పెక్టేషన్స్ ఏంటి అన్నది ప్రతి ఒక్కరి టాపిక్ కూడా. సో ఇప్పుడు కూడా మనం అదే మాట్లాడుకోబోతున్నాం. సో దేవరా టూ పై ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంది, బజ్ ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. సో దేవరా వన్ ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నాను, నిన్న సక్సెస్ మీట్ కూడా జరిగింది, ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ ఇప్పటి వరకు కలెక్షన్ వచ్చినందుకు. సో దేవరా టూ పై బజ్ ఎలా ఉంది?
దేవరా పార్ట్ వన్ ఇప్పటికి ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసింది. సో ఆ దేవరా పార్ట్ వన్ క్లైమాక్స్లో ఇచ్చిన ఎగ్జైట్మెంట్కి సో దేవరా పార్ట్ టూ ఎప్పుడెప్పుడు అని చెప్పేసి అందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే చాలా లాక్స్ ఉన్నాయి స్క్రీన్ ప్లేలో, అవన్నీ రివీల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఆ పార్ట్ టూ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి అందరూ ఎదురు చూస్తున్నారు. అసలు వర దేవరని ఎందుకు చంపాడు, ఆ సముద్రంలో డెడ్ బాడీస్ ఎవరివి, అసలు ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ ఎవరు, ప్రకాష్ రాజ్ క్యారెక్టర్కి సరైనటువంటి డెఫినేషన్ ఇవ్వాలి, సో ఇవన్నీ చాలా క్వశ్చన్స్ ఉన్నాయి అన్నమాట.
ఇవ్వలేదు. అవును
అసలు దేవరని ఎందుకు చంపడానికి గల కారణాలు ఏంటి, ఇలా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ క్వశ్చన్లు కూడా దేవర పార్ట్ టూ కోసం ఎదురు చూస్తున్నారు ఆడియన్స్. సో ఆ క్లైమాక్స్లో ఇచ్చినటువంటి ఆ హై ఏదైతే ఉందో దానికి వచ్చినటువంటి ఇంపాక్టే కలెక్షన్స్ ఫోర్ హండ్రెడ్ క్రోర్స్. ఇప్పుడు దేవరా పార్ట్ టూ ఖచ్చితంగా ఇప్పుడు పుష్ప టూకి ఎలా అయితే ఒక బాహుబలి టూకి ఒక పుష్ప టూకి ఏ రకంగా అయితే ఎదురు చూసారో దేవరా పార్ట్ టూకి కూడా అదే రకంగా ఎదురు చూస్తున్నారు. సో దేవరా పార్ట్ టూ ఖచ్చితంగా ఆ సమయానికి ఉండే బజ్కి ఖచ్చితంగా అది వెయ్యి కోట్లు చాలా ఈజీగా కలెక్ట్ చేస్తుంది. ఇది ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఇంకా స్టిల్ కలెక్షన్ తో ముందుకు దూసుకెళ్ళిపోతుంది.
అవును.
ఫైవ్ హండ్రెడ్ కలెక్ట్ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్. సో ఇది పార్ట్ వన్ అనేది ఫైవ్ హండ్రెడ్ కలెక్షన్స్తో ఆగిపోద్ది. కానీ దేవరా పార్ట్ టూ మాత్రం ఫైవ్ హండ్రెడ్ వీకెండ్కే కలెక్ట్ చేసి ఫస్ట్ వీక్ లోపే కలెక్ట్ చేసేసి లాంగ్ రన్లో వెయ్యి కోట్లు ఖచ్చితంగా కొడుతుంది. అటువంటి కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా అది మనకి ఆ ఎగ్జైట్మెంట్ ఇచ్చిన విధానానికి మనం అర్థమవుతుంది అనమాట. సో ఖచ్చితంగా దేవరా పార్ట్ టూ అనేది వెయ్యి కోట్ల వర్త్ మూవీ, దాంట్లో డౌటే లేదు.
ఉమ్.
దానికి తోడు అది వచ్చే గ్యాప్లో, దేవరా పార్ట్ టూ వచ్చే గ్యాప్లో మనకి వార్ టూతో మన ముందుకు వస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్ గారు. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇంక జూనియర్ ఎన్టీఆర్ గారి మీద ఉండేటువంటి ఎక్స్పెక్టేషన్స్ కానీ ఇంకా పెరిగిపోతాయి. సో ఖచ్చితంగా ఈ వార్ టూ తాలూకు ఇంపాక్ట్ దేవరా టూ మీద ఖచ్చి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. So obviously Devara part two release అయ్యే సమయానికి ఆ సినిమాకు ఉండే హైప్ మామూలుగా ఉండదు ఇండియా వైడ్గా.
ఉమ్.
ఖచ్చితంగా దేవరా పార్ట్ టూ వెయ్యి కోట్లు కలెక్ట్ చేస్తుంది.